హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. మనం కోరుకునే ప్రతి కోరికను బాబాగారు వింటున్నారు. తప్పకుండా ఆ సాయి తండ్రి మనందరికీ కూడా సహాయం చేస్తారు. శ్రద్ధ సబూరితో బాబాగారిపైన నమ్మకంతో ఉండండి. బాబాగారికి అన్ని విషయాలు తెలుసు. ఏ సమయంలో ఏది ఇవ్వాలో, మనం కోరుకున్న వాటిని మనకు ఎలా అనుగ్రహించాలో ఆ తండ్రికి తెలుసు. బాబాగారు ఎప్పుడూ కూడా మనకు తోడుగా మనతోనే ఉంటారు. బాబాగారు చెప్పినట్లుగా బాబాగారి మాటలను మనం మననం చేసుకుంటూ మనకు సద్గురువులు చూపిన మార్గంలో మనం నడవగలిగితే మనకు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ అవి బాబాగారి అనుగ్రహంతో మన నుంచి తొలగిపోయి సంతోషము, శాంతి అనేది జీవితంలో తప్పకుండా లభిస్తుంది. సాయి సద్గురువులు మనకు తెలియజేసినట్లుగా నడవగలిగినప్పుడు తప్పకుండా మన జీవితంలో మనం ఏది కోరుకుంటామో దాన్ని పొందగలుగుతాం. ఆ విషయాలను బాబాగారు ఎన్నో సందర్భాలలో ఎన్నో కథల రూపంలో మనకు అనుగ్రహించారు. ఈరోజు కూడా మన బాబా గారి నుంచి ఒక మంచి సందేశాన్ని మనం తెలుసుకుందాం. సాయి సద్గురువుల మాటలను భక్తితో నమ్మండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయటం మర్చిపోకండి. తల్లి, నీ జీవితంలోకి నువ్వు కోరుకున్న మంచి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా నీ నుంచి దూరమవుతాయి. బిడ్డ, నీకు కలిగిన కష్టాలలో కూడా నీ తెలివితేటలను, జ్ఞానాన్ని మర్చిపోకు. అటువంటి నీ తెలివితేటలు నీకు అదృష్టాన్ని కలిగించబోతున్నాయి. తల్లి, నీ దగ్గర ధనం ఉన్నప్పుడు అందరూ నీవారే, నీకు తోడుగా నీతోనే ఉంటారు. ఆ ధనం ఉన్నంతసేపు నీకు సహాయంగా నీతో ఉన్నట్లే కనిపిస్తారు. కానీ నీకు సంతోషం కలిగించే ఒక మాటను నీతో చెప్పబోతున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా నీ తెలివితేటలపై సంపూర్ణమైన నమ్మకాన్ని ఉంచు. అప్పుడు నీలో ఉన్న నేనే నీకు స్వయంగా తోడుగా నీతో ఉంటాను. ఎల్లప్పుడూ నిన్ను వెన్నంటి నీతోనే ఉంటాను. నీ కష్టాలల్లో, బాధల్లో నేను ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టను.
ఇప్పటి వరకు బిడ్డ నువ్వు ఎన్నో బాధలను అనుభవించావు, ఎన్నో కఠినమైన సమస్యలను కూడా ఎదుర్కొన్నావు. ఎంత కష్టమైనా భరించడానికి సిద్ధపడిన నువ్వు నీ సహనానికి, నీ తెలివికి తగిన ఫలితాన్ని నువ్వు అందుకోబోతున్నావు. అదృష్టం కలిగించే ఆ ఫలితాన్ని అందుకో బిడ్డ అని ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కటి కథ రూపంలో మన సాయి తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం భోగపురం అనే రాజ్యాన్ని విజయచంద్రుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. విజయచంద్రుడు చాలా బుద్ధిమంతుడు, ఎన్నో రకాల మంచి లక్షణాలు, గుణగణాలు ఉన్నవాడు. అందుకని విజయచంద్రుణ్ణి వివాహమాడేందుకు ఎన్నో దేశపు రాకుమార్తెలు అతని చిత్రపటాన్ని చూసి వాళ్ళు అతనిని వివాహమాడతామని వస్తారు. అయితే ఎంతమంది రాకుమార్తెలు వచ్చినా వాళ్ళల్లో ఎవ్వరూ కూడా విజయచంద్రుడికి నచ్చరు. ఒకరోజు విజయచంద్రుడు అతని సైన్యాధిపతి తన చిన్నప్పటి స్నేహితుడు అయిన సురేంద్రుడితో పాటు రాజ్యంలో మారు వేషంలో తిరిగేందుకు వెళతారు. అలా వెళ్ళిన వాళ్లకు గొర్రెలు కాచే ఒక అమ్మాయిని చూసి విజయచంద్రుడికి ఆమె ఎంతగానో నచ్చుతుంది. మహారాణుల కంటే కూడా గొప్ప అందం కలిగిన ఆమెను అతను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నానని సురేంద్రుడితో చెప్తాడు. ఆ మాటలు విన్న సురేంద్రుడు, నువ్వు కోరుకుంటే రాకుమార్తెలే వస్తారు, అటువంటప్పుడు ఈ మేకలు కాచే స్త్రీని వివాహం చేసుకోవటం ఏమిటని జయచంద్రుణ్ణి అడగడంతో సురేంద్రుడి మాటలు విన్న జయచంద్రుడు తనకు ఆమె బాగా నచ్చినదని, కాబట్టి తనిప్పుడు రాకుమార్తె కాకపోయినా తనను వివాహం చేసుకుంటే ఈ దేశానికి మహారాణి అవుతుందని, అందువలన ఆమె ఎందులోనూ తీసిపోయింది కాదని ఆమెను వివాహం చేసుకుంటానంటాడు. అయితే జయచంద్రుడి మాటలు విన్న సురేంద్రుడు అతను కోరుకున్నట్లుగానే ఆమెను అతనికి ఇచ్చి వివాహం చేసేందుకు ఆమె పెద్దలతో ఆ విషయాలను మాట్లాడాలని ఆ మేకలు కాచుకునే ఆమె ఇంటికి వెళ్ళి ఆమె తండ్రితో ఆ విషయాన్ని చెప్తాడు. సురేంద్రుడు చెప్పిన ప్రతి మాట విన్న అతను తన కూతురికి ఆ వివాహం ఇష్టమైతే అతనికి ఎటువంటి అభ్యంతరము లేదని, రాజంతటి వాడు తన కూతుర్ని వివాహం చేసుకోవటం అంటే తను ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని చెప్తాడు. కానీ తన కూతురు కూడా అందుకు ఇష్టపడాలని చెప్పి అతని కూతురైన మానసను పిలుస్తాడు. ఆమె వచ్చి మహారాజును తను వివాహం చేసుకునేందుకు తనకు ఎటువంటి అభ్యంతరము లేదని, అయితే మహారాజుకు ఏదైనా పని వచ్చి ఉంటే తను వివాహం చేసుకుంటానంటుంది. ఆ మాటలు వింటున్న సురేంద్రుడు, మహారాజు అన్నవాడికి ఎన్నో పనులు ఉంటాయి. ఈ దేశం సంతోషంగా సురక్షితంగా ఉండాలి అంటే మహారాజు ఎన్ని చూసుకోవాలో తెలుసా? అటువంటి మహారాజుకు ఏ పని రాకుండా ఉంటుంది? కత్తి యుద్ధం దగ్గర నుంచి ప్రతీదీ కూడా మహారాజుకు వచ్చని చెప్తాడు. ఆ మాటలు వింటున్న మానస, నేను అడిగింది మహారాజుకు కత్తి యుద్ధం వచ్చా, మరింకా ఏ పనులైనా వచ్చా అని కాదు. మహారాజు నా కోసం ఏ పని చెయ్యగలడని నేను అడుగుతున్నాను. దేశం కోసం ఆయన కత్తి యుద్ధాలనైనా ఏ యుద్ధాలనైనా చెయ్యగలడు. కానీ తనకంటూ తన కోసం ఏ పని వచ్చని, తను రాజు కాకపోయినా ఒక సామాన్యుడిలా అయినా ఎలా బ్రతకగలడు? ఇప్పుడంటే రాజ్యం ఉంది, రేపు ఒకవేళ రాజ్యం పోతే ఆయన నన్ను ఏం పెట్టి బ్రతికించగలడు? అందువలన మహారాజుకు ఏదైనా పని వస్తే తను తప్పకుండా వివాహం చేసుకుంటానని చెప్తుంది. ఆ మాటలు విన్న సురేంద్రుడికి ఆమె పైన ఎంతో కోపం కలుగుతుంది. అయితే మహారాజు చెప్పకుండా తను ఏ నిర్ణయము తీసుకోకూడదని అక్కడ నుంచి జయచంద్రుడి దగ్గరకు వెళ్ళి జరిగిన అన్ని విషయాలను చెప్తాడు. అయితే మానస మాట్లాడిన ప్రతి మాట కూడా జయచంద్రుడికి ఎంతో నచ్చుతుంది. తన కోసం ఏదైనా పని వస్తేనే తను మహారాజును వివాహం చేసుకుంటాను అని చెప్పిన మాట జయచంద్రుడికి ఎంతగానో నచ్చి ఆమె కోరుకున్నట్లే ఆమె కోసం నేను ఏదైనా ఒక పని నేర్చుకుంటానని ఆ దేశంలో ఉండే ఎన్నో రకాల పనుల గురించి తెలుసుకుంటాడు. వాటిల్లో బంగారాన్ని కరిగించి వస్తువులు చేయడం దగ్గర నుంచి వస్త్రాలను తయారు చేసే పనుల వరకు ఎన్నిటినో విని ఆ విషయాలను తెలుసుకుంటాడు. అయితే మహారాజుకు వస్త్రాలు నెయ్యడం అంటే ఎంతో ఇష్టం. అందువలన ఆ పనిని నేర్చుకుంటానని అతను 6 నెలలలో కల్లా వస్త్రాలను తయారు చేసే పనులను నేర్చుకుంటాడు. తన కోసం బంగారు దారాలను తెప్పించి ఒక మంచి చీరను తానే స్వయంగా నేసి ఆ చీరను తీసుకొని మానసకు తీసుకువెళ్ళి ఇస్తాడు. మహారాజు తన కోసం ఆ పని నేర్చుకోవటం మానసకు ఎంతగానో నచ్చుతుంది. అయితే మానస అందచందాలు, తెలివితేటలతో పాటు మానసను చూసిన మహారాజు, నాతో వివాహం జరిగిన తరువాత నువ్వు కూడా నా కోసం ఏదైనా నేర్చుకోవాలని చెప్తాడు. అందుకు మానస తను ఏమి నేర్చుకోవాలో చెప్పమని అడుగుతుంది. చదువును నేర్చుకోమని చెప్తాడు. మహారాజు నేర్పిస్తే ఆ చదువును తప్పకుండా నేర్చుకుంటానని చెప్తుంది. మానసను వివాహం చేసుకొని మహారాజు మానసకు చదువు కూడా నేర్పిస్తాడు. వాళ్ళు ఇద్దరూ కూడా అలా ఎంతో సంతోషంగా ఉంటుంటారు. అయితే ఒకరోజు సురేంద్రుడు రాజ్య పర్యటన కోసం తాను ఒక్కడే వెళ్ళి వస్తానని, అయితే ఈసారి దేశమంతా కూడా ఒకేసారి పర్యటన చేసి రావాలనుకుంటున్నానని, దానికోసం కొన్నేళ్ల సమయం పడుతుందని, అతను వచ్చేంత వరకు తన దగ్గర నుంచి కొన్ని లేఖలను మహారాజుకు పంపిస్తూ ఉంటానని చెప్పి సురేంద్రుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొన్నాళ్ళు సురేంద్రుడి దగ్గర నుంచి మహారాజుకు లేఖలు వచ్చేవి. కొన్నాళ్లకు ఆ లేఖలు రావటం కూడా ఆగిపోతుంది. జయచంద్రుడు మాత్రం రాజ్య పర్యటన కోసం అస్సలు వెళ్లకుండా అతను మహారాణితోనే ఉంటుంటాడు. అయితే సురేంద్రుడి దగ్గర నుంచి ఏ లేఖలు రావటం లేదని, ఒకవేళ అతను ఎక్కడైనా ఆపదలో చిక్కుకొని ఉండి ఉంటాడేమోనని మానసకు ఒక అనుమానం కలుగుతుంది. వెంటనే తనకు కలిగిన ఆలోచనను జయచంద్రుడికి చెప్తుంది. అయితే జయచంద్రుడు మాత్రం తన స్నేహితుడు ఎంతో ధైర్యవంతుడని, అతనికి అటువంటి ప్రమాదాలు ఏవీ కలిగి ఉండవని మానసతో చెప్తాడు. కానీ మానస మాత్రం ఈ విషయానికి ఒప్పుకోకుండా, మీరు జాగ్రత్తగా ఆలోచించండి, అతనికి అటువంటి ప్రమాదం ఏమీ కలిగి ఉండకపోతే తప్పకుండా మీ దగ్గరకు లేఖలు వచ్చేవి. కాబట్టి ఒకసారి సురేంద్రుడు వెళ్ళి వైపుకి మీరు కూడా వెళ్ళి రమ్మనమని చెప్తుంది. రాణి చెప్పిన మాటలు విన్న మహారాజు కూడా నిజంగానే సురేంద్రుడికి ఏదైనా ఆపద కలిగి ఉండవచ్చు, కాబట్టి అతను వెళ్ళి సురేంద్రుడి విషయాలు తెలుసుకురావాలనుకుని మారు వేషంలో జయచంద్రుడు ఆ రాజ్యపు శివార్ల వరకు వెళ్ళిపోతాడు. ఎక్కడా కూడా అతనికి సురేంద్రుడికి సంబంధించిన విషయాలు తెలియవు. అయితే ఆ రాజ్యపు శివార్లలో ఒక కొత్త సత్రం ఉంటుంది. ఆ సత్రాన్ని చూసిన జయచంద్రుడు తను తన స్నేహితుడు అంతకుముందు వచ్చినప్పుడు అక్కడ సత్రం లేదని, కానీ ఇప్పుడు కొత్తగా ఇక్కడ ఒక సత్రం వెలిసింది ఏమిటో, ఈ సత్రం ఎలా ఉంటుందోనని ఆ సత్రంలో బస చేసి ఒక పూటంతా కూడా అక్కడే ఉంటాడు. అక్కడకు వచ్చిన వాళ్ళు ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడుకుంటూ ఆ గ్రామంలో వాళ్ళంతా కూడా తమ చుట్టాలను కలుసుకునేందుకు వచ్చామని, ఎక్కడెక్కడ నుంచో వచ్చామని ఆ విషయాలను చెప్తూ జయచంద్రుడి గురించి కూడా అడుగుతారు. అందుకు అతను ఆ ఊళ్ళో ఎవ్వరూ తనకు తెలిసిన వాళ్ళు లేరని, అతను అక్కడ నుంచి ఇంకా చాలా దూరం వెళ్ళవలసి ఉన్నదని, అయితే రాత్రి అవుతున్నది కాబట్టి అతను ఆ సత్రంలో ఉన్నానని చెప్తాడు. ఆ మాటలు అన్నీ కూడా ఆ సత్రపు యజమాని వింటూనే ఉంటాడు. అయితే కొంతసేపటికి ఆ సత్రానికి వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళందరూ వచ్చి ఉంటారని, అందుకోసమే వాళ్ళు కాసేపటి వరకు ఆ సత్రంలో ఉన్నామని అక్కడి నుంచి అందరూ కూడా వెళ్ళిపోతారు. అయితే జయచంద్రుడు మాత్రం అక్కడే ఉండిపోతాడు. తెల్లారిన తర్వాత అతను వెళ్ళాలి అనుకుంటున్న సమయంలో అర్ధరాత్రి వేళ బందిపోటుల్లాగా కొంతమంది వచ్చి జయచంద్రుణ్ణి బంధించి తీసుకుని వెళ్ళిపోతారు. దాంతో వాళ్ళు ఎక్కడికి తీసుకువెళ్తున్నారో ఏమిటో కూడా జయచంద్రుడికి ఏమీ అర్థం కాదు. అతని కళ్లకు గంతలు కట్టి అతడిని చాలా దూరం నడిపించి తీసుకువెళ్ళిన తరువాత ఒక పెద్ద గుహ లాంటి దానిలోకి తీసుకువెళ్ళి అతని కళ్లకు ఉన్న గంతలను ఇప్పి అక్కడ బంగారపు పని చెయ్యమని చెప్తూ ఉంటారు. ఆ బంగారపు గనిలో నుంచి మట్టిని తవ్వి దాని నుంచి బంగారాన్ని వెలికి తీస్తూ ఉంటారు. అక్కడకు వచ్చి వాళ్ళు చెప్పినట్లుగా పని చెయ్యని వాళ్లకు ఆహారం పెట్టకపోగా వాళ్లను చంపేస్తూ ఉంటారు. ఇదంతా చూసిన జయచంద్రుడికి ఆశ్చర్యం కలుగుతుంది. తన దేశంలో ఇటువంటి అరాచకం ఎలా జరుగుతున్నదో అది తనకు తెలియకపోవటం ఏమిటోనని బాధపడుతున్న జయచంద్రుడికి తన స్నేహితుడైన సురేంద్రుడు కూడా అక్కడే ఉండటము, అతను కూడా బానిసలతో కలిసి ఆ విధంగా పనిచేయటం చూసిన జయచంద్రుడికి ఎంతో బాధ కలుగుతుంది. అయితే తను ఆ దేశపు రాజని తెలిసినా అతడిని విడిచిపెట్టరని, అర్థం చేసుకున్న జయచంద్రుడు అక్కడ వాళ్లతో పాటే కొద్ది రోజులు ఉండి ఆ బంగారపు గనిలో పనిచేస్తూ వాళ్ళ దగ్గర నమ్మకాన్ని సంపాదించుకుంటాడు. వాళ్ళందరూ బంధించి వాళ్ళ చేత ఆ విధంగా పనులు చేయిస్తున్న ఆ సత్రపు యజమానినే అతను ఎంతో నమ్మకంగా మంచి చేసుకుని జయచంద్రుడు అతనికి ఒక సలహా ఇస్తున్నట్లుగా, మీరు ఈ విధంగా బంగారం చేసి బయటకు తీసుకువెళ్ళి అమ్మినా మీకు ఎక్కువ ధనం రాదని, దానికి తగినట్లు ఇది దొంగ బంగారం కిందకు వస్తుందని, ఈ విషయాలు బయటకు తెలిస్తే ఇదంతా మహారాజు సొంతమైపోతుందని, కాబట్టి నేను చెప్పినట్లు చేస్తే మీరు ఇప్పుడు సంపాదించేదానికి మూడింతల ఎక్కువ సంపాదించవచ్చని చెప్తాడు. ఆ మాటలు వింటున్న సత్రపు యజమానికి జయచంద్రుడి మాటలపైన పూర్తి నమ్మకం కలిగి అతనికి ధనం మీద ఇంకా ఆశ ఎక్కువ అవుతుంది. అందుకు జయచంద్రుణ్ణి ఏమి చెయ్యాలని అడుగుతాడు. ఈ బంగారంతో మనం వస్త్రాలను నేసి వాటిని అమ్మితే ఎక్కువ ధనం అమ్ముడుపోతుందని చెప్తాడు. అయితే సత్రపు యజమానితో పాటు ఆ దొంగల నాయకుడు కూడా జయచంద్రుడి మాటలు విని జయచంద్రుడు చెప్పిన ఆలోచన తనకు నచ్చలేదని, తను ఆ బంగారంగానే అమ్ముకుంటానని, అతను ఆ వస్త్రాల పనులు వేటిని కూడా పెట్టుకోనని చెప్తాడు. అతను వెళ్ళిపోయిన తరువాత సత్రపు యజమాని, ఒకవేళ ఆ విధంగా నేను అడిగిన వస్త్రాలను నువ్వు నేసి ఇస్తావా? అలా చేసి నాకు సంపాదన పెరిగితే కనుక నేను నువ్వు చెప్పినట్లుగా ఈ వస్త్రాల వ్యాపారం నీతో పాటే కలిసి చేస్తానని, నీకు ఆ బంగారు వస్త్రాలు నెయ్యడం తెలుసా అని అడుగుతాడు. అందుకు జయచంద్రుడు అవునని చెప్పడంతో అతనికి కావలసిన బంగారాన్ని, ఆ వస్త్రాలను నేసేందుకు కావలసిన మగ్గము అన్నిటినీ కూడా తెచ్చిస్తాడు. మహారాజు దాని మీద మంచి మంచి పువ్వులతో బంగారు జరీ చీరను తయారు చేస్తాడు. అది చూస్తున్న సత్రపు యజమానికి ఎంతో సంతోషం కలుగుతుంది. ఈ వస్త్రాలను ఎవరికి తీసుకువెళ్ళి అమ్మాలో తనకు అర్థం కావటం లేదని చెప్తాడు. అందుకు జయచంద్రుడు ఆ ఉపాయం కూడా తానే చెప్తానని, ఆ వస్త్రాన్ని ఈ దేశపు మహారాణికి అమ్మమని, 100 కాసులు విలువ చేసే ఈ వస్త్రము మహారాణికి నచ్చితే 1000 కాసులైనా ఇచ్చి నీ దగ్గర తీసుకుంటుందని చెప్తాడు. ఆ మాటలు వింటున్న అతనికి జయచంద్రుడు చెప్పిన ప్రతి మాట నిజమేనని, తనకు పనికి వచ్చే ఒక మంచి మాట చెప్పాడనుకుని ఎంతో సంతోషంగా ఆ చీరను తీసుకువెళ్ళి మహారాణి దగ్గర చూపిస్తాడు. అయితే జయచంద్రుడు వెళ్ళిపోయి 3 నెలలు అయిపోతున్న మహారాణికి ఎటువంటి సందేశము లేదని, అసలు జయచంద్రుడికి కూడా ఏమైందో తెలియని పరిస్థితుల్లో తను ఎంతో బాధతో దిగులుతో ఉంటుంది.
అయితే మహారాణి దగ్గరకు ఒక బంగారపు జరీ చీరను తీసుకువచ్చి మంత్రి ఆ చీరను చూపిస్తూ ఆమె కోసమే తెచ్చాడని, ఎక్కడి నుంచో దూరం నుంచి అతను వచ్చానని చెప్తున్నాడని ఆ చీరను ఆమెకు చూపిస్తుంటాడు. ఆమె ఆ చీరంతటిని చూస్తూ ఆ చీర ఆ విధంగా నెయ్యటం తన భర్త అయిన జయచంద్రుడికే కుదురునని, ఎందుకంటే అంతకుముందు అటువంటి ఒక చీరనే ఆమెకు నేసి పంపించాడని, కాబట్టి ఈ రెండవ చీర కూడా అతనే నేసి ఉంటాడనే ఆలోచన కలిగి ఆ చీరను దగ్గరకు తీసుకుని చూస్తుంది. ఆ చీర పమిటంచు మీద పువ్వుల్లో చిన్న చిన్న అక్షరాలు కనిపిస్తూ ఉంటాయి. తన దగ్గర ఉన్న భూతద్దంలో నుంచి ఆ అక్షరాలను చూడగా తనను తన స్నేహితుడైన సురేంద్రుణ్ణి కూడా ఇతను బంధించి ఉంచాడని, ఎవరు బంధించారో ఎక్కడ బంధించి ఉంచారో ఆ చీర తీసుకువచ్చిన అతనికి తెలుసు అని అతనిని గట్టిగా మందలిస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయని ఆ చీర మీద రాసి ఉంటుంది. వెంటనే ఆ క్షణమే మానస అతనికి విలువైన కానుకలని ఇచ్చేందుకు లోపలకు తీసుకురమ్మనమని చెప్పి అక్కడ మంత్రితో పాటు ముందుగానే సైనికులను కూడా ఉంచి లోపలకు వచ్చిన అతన్ని బంధిస్తుంది. మహారాజు ఎక్కడ ఉన్నాడో, అసలు ఆ రహస్య స్థావరం ఎక్కడ ఉన్నదో చెప్పమని అతడిని అడుగుతుంది. తనకు అన్ని విషయాలు తెలిసిపోయాయని తెలుసుకున్న ఆ సత్రపు యజమాని మానస అడిగినట్లుగానే అన్ని విషయాలను చెప్పి తన వెంట వస్తే ఆ రహస్య స్థావరాన్ని కూడా చూపిస్తానని చెప్తాడు. మహారాణి కొంతమంది సైన్యాన్ని తన వెంట పెట్టుకుని అక్కడకు వెళ్ళి చేరుకుంటుంది. ఆ బంగారు గుహల లోపల ఉన్న ఆ నాయకుణ్ణి చంపి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా బయటకు విడిచిపెడుతుంది. అయితే ఇంత జరుగుతున్నా ఇదంతా చేస్తున్నది మానస తన స్నేహితుడైన జయచంద్రుడేనని సురేంద్రుడు వాళ్ళు ఎదురుగా ఉన్నా కూడా తెలుసుకోలేకపోతాడు. అతను ఎవరో, అతను ఏ దేశానికి సంబంధించిన వాడో ఆ విషయాలను చెప్పి తనకు అంతలా సహాయం చేసినందుకు ఆమెకు కృతజ్ఞతలను చెప్తాడు. అయితే అదంతా చూస్తున్న మానస చిరునవ్వు నవ్వుతూ తను ఎవరో, తను ఆ విధంగా సహాయపడడానికి కారణం ఏమిటో కూడా అతనితో చెప్పి అక్కడ ఉన్న జయచంద్రుడిని కూడా చూపిస్తుంది. జయచంద్రుడు మానస మాటలు అన్నీ వింటూ మానస చెప్పిన ప్రతి మాట నిజమేనని, ఆ రోజు మానస కోసం తను చీరలు నెయ్యటం నేర్చుకున్నానని, కానీ అది ఇప్పుడు తన ప్రాణాలను, తన స్నేహితుడు ప్రాణాలను రక్షించేందుకే ఉపయోగపడిందని. ఒక్కోసారి మనకు ఎంతో గొప్ప గొప్ప విద్యలు వచ్చినప్పటికీ ఒక చిన్న పనే మన ప్రాణాలను కాపాడుతుందని, మనం చేసే పని చిన్నదా పెద్దదా అని ఆలోచించకూడదని, మన కోసం మనకంటూ ఏమి వచ్చో అది మనం తెలుసుకోవాలని చెప్తాడు. జయచంద్రుడి మాటలు వింటున్న సురేంద్రుడికి కూడా జయచంద్రుడు చెప్పిన ప్రతి మాట నిజమేనని. ఆ రోజు ఆమె మహారాజు రాజ్యాన్ని కాపాడడం కోసం అతనికి ఎన్నో విద్యలు వచ్చి ఉండొచ్చు, కానీ అతని కోసం ఏమి వచ్చని అడిగినప్పుడు నాకు కోపం కలిగిందని, అలాగే మహారాజు వస్త్రాలు నెయ్యటం నేర్చుకోవటం ఏమిటా, మరి ఇంత చిన్న పనా అని నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ పనే మా ఇద్దరి ప్రాణాలను కాపాడగలిగిందని. మనం నిజాయితీతో ఏ పని చేసినా అది మనకు అదృష్టాన్నే కలిగిస్తుందని, మనం తెలివితేటలతో నేర్చుకునే ప్రతి పని కూడా మనకు ఉపయోగపడుతుందని సురేంద్రుడికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నీ తెలివితో చేసే ప్రతి పని కూడా నీకు సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. నీ తెలివితేటలపైన నాకు ఎంతో నమ్మకం ఉంది. ఎందుకంటే నీకు మేలు చేసేదానినే నువ్వు నన్ను అడుగుతావని నాకు తెలుసు. నువ్వు కోరుకునే ఉద్యోగమైనా, నీ కుటుంబంతో సంతోషకరమైన జీవితమైనా, నీ ఆరోగ్యమైన, నీ బిడ్డలకు బంగారు జీవితమైన, ఇలా నువ్వు ఏది కోరినా అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనకు చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మన అందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.